మా మమ్మీ చేసే స్పెషల్ ఏంటో చెప్పనా? అల్లం పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా హెల్తీ ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి మీ అమ్మలతో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా బాబు అల్లం పచ్చడి గురించి చెప్తున్నాడు, అంత టేస్టీగా ఉంటుందని. వాటికి కావాల్సిన పదార్థాలు చాలా సింపుల్గా చెప్తాను చూడండి. అల్లం హాఫ్ అన్ అవర్ ముందు కడిగి ఆరబెట్టుకున్నాను, ఎందుకంటే నిల్వ పచ్చడికి తడి ఉండకూడదనమాట. బెల్లం నాకు ఎక్కువగా బెల్లం వేసుకోవడం ఇష్టం ఉండదండి, అంత టేస్టీ కూడా అనిపించదు రైస్లో. కొంచెం అల్లం మోతాదు తినాలి కాబట్టి నేను బెల్లాన్ని కొద్ది మోతాదులోనే తీసుకుంటానన్నమాట, అలానే బాగుంటుంది. ఇక చింతపండు రసం అండి, నేను ఉడకబెట్టుకోలేదు, పచ్చిదే. కారం, ఉప్పు, ఉప్పు తగినంత, ఇంగువ పోపులోకండి. ఇక వేసే పదార్థాలు చెప్తాను. మెంతులు, చాయపప్పు, పచ్చిపప్పు, పచ్చెనగపప్పు అంటారు, ఎల్లిపాయలు క్రష్ చేసుకున్నాను, పోపు దినుసులు, పసుపు తగినంత, ఆవాలు, ఎండుమిరపకాయలు, మిరియాలు, కొంచెం పులుపు కూరలో వేసుకుంటే బాగుంటుంది, కరివేపాకు. ఇవన్నీ ఉంటే నిల్వ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు చాలా సింపుల్ మెథడ్లో చేసి చూపిస్తాను. ఇక ఈ పసుపు ఉంది కదా, ఈ చింతపండు రసంలో వేసుకున్నాను. నేను చింతపండుని బాయిల్ చేయలేదన్నమాట, ఎందుకంటే అలా చేస్తేనే బాగుంటుందని కాదు, ఈ విధంగా కూడా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు సరిపడ వేసుకున్నాను, మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. చింతపండు రసాన్ని నేను గుజ్జుగా పులిహోర పులుసు మళ్ళీ పిండుకున్నాను. అలా పిండుకోవడం వల్ల చాలా దగ్గరికి వచ్చేలాగా ఉడకబెట్టుకోవచ్చండి. మనం అలా చింతపండు వేడి నీళ్ళలో వేసి మిక్సీ తిప్పడం వల్ల పీచులు వస్తుంటాయి, అందుకే నాకు అంత ఇష్టం అనిపించదు. నేను ఇలా చేస్తాను, ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఈ బెల్లాన్ని కూడా నేను ఈ చింతపండు రసంలోనే వేస్తాను, ఎందుకంటే పచ్చి బెల్లం వేయడం వల్ల బాగా స్వీట్ వస్తుంది. అందుకని అలా కాకుండా ఇది పాకంలాగా బెల్లం కూడా ఈ చింతపండు రసంలో ఉడుకుతుంది, అప్పుడు చట్నీ ఖరాబ్ అవ్వదండి చాలా రోజులు. ఇక గ్యాస్ వెలిగించుకుందాం. చూడండి, చిన్న మంట మీద ఈ చింతపులుసు దగ్గరికి బాగా రావాలన్నమాట. అలా వచ్చేలాగా తకతక ఉడకాలి. అలా వచ్చి ఉడికితే అప్పుడు ఆ అల్లం పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి, మీకే తెలుస్తుంది. ఎప్పుడు ఒకే మోడల్లో కాకుండా ఈ మోడల్లో ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. బాగా స్వీట్ కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదండి, టిఫిన్స్లో మాత్రమే స్వీట్ బాగుంటుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ చింతపండు రసం బాగా బాయిల్ అవ్వాలి, తకతక ఉడకాలి.
నేను మధ్య మధ్యలో వాయిస్ తగ్గిస్తాను, కొంచెం ఉడికించి చూపిస్తాను చూడండి. అలా తక్క తక్క ఉడకాలి అన్నమాట. బాగా దగ్గరికి రావాలి చింతపండు గుజ్జు. వేడి నూనె వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకొని మిక్సీలో తిప్పితే పీచులు పడతాయండి, అంత టేస్టీగా అనిపించదు. ఇలా కూడా అదిరిపోతుందండి టేస్ట్. చూడండి అలా బాయిల్ అయిపోతుంది. అలా దగ్గరికి రావాలన్నమాట. చూడండి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. అంత దగ్గరికి వచ్చాక కొంచెం అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇంకా కొంచెం ఉడికించుకుందాం, అప్పుడు చట్నీ ఖరాబ్ అవ్వదండి. అలా ఉడికించాక మనం చూడండి ఎంత దగ్గరగా అవుతుందో మనకు తెలిసిపోతుందండి. అలా గుజ్జుగా రావాలి అన్నమాట. అలా గుజ్జుగా వస్తే అల్లం చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మనం గ్యాస్ బంద్ చేసుకుందాం. బాగా ఇవన్నీ చల్లారాలన్నమాట. చూడండి బాగా బబుల్స్ వస్తున్నాయి కాబట్టి ఇక దగ్గర పడిందని మనకు తెలిసిపోయింది. ఇక మనం పోపు వేసుకుందాం. ఈ లోపు ప్యాన్ పెట్టుకున్నాను. పోపులోకి పోపు చల్లారాలండి. అలా వేడి మీద వేస్తే పో పోపు అంత టేస్ట్గా ఉండదు. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ అల్లాన్ని ఫస్ట్ వేయించుకుందాం. ఈ అల్లం వేయించుకున్న ప్యాన్లోనే మనం పోపు వేసుకుందాం. అల్లాన్ని దోరగా లైట్ బ్రౌన్ కలర్ వరకు వేయించాలి. అలా వేయించితే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చూడండి లైట్ సెగ మీద నేను వేయించుతున్నాను. అలా నిదానంగా వేయించుకోవాలి. స్పీడ్గా పెద్ద మంట మీద వేయించినప్పుడు లోన అల్లం బాయిల్ అవ్వదండి, అప్పుడు టేస్టీగా అనిపించదు. పైన మాడిపోతుంది, లోన వేగదు, పచ్చి ఉంటుంది. అలా ఉండకూడదు. ఇక చూడండి బాగా ఉడికిపోయింది. ఇక గ్యాస్ బంద్ చేశాను. చూడండి ఈ ఇది మొత్తం చల్లబడాలన్నమాట. చల్లగా అయిపోతే మనం ఇక ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈలోపు అల్లాన్ని మనం చూడండి దోరగా వేయించుకుందాం. ఈలోపు అల్లాన్ని దోరగా వేయించుకుందాం. అలా వేయించినాక చూడండి నిదానంగా కలుపుతూ ఉండాలి అల్లాన్ని ఎప్పుడైనా, ఎందుకంటే ఫుల్ మంట పెట్టకూడదు. చూసారు కదండి, మీకు అవుపడుతుంది కదా లైట్ బ్రౌన్ కలర్లో. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అల్లం పచ్చడి కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆరోగ్యానికి అల్లం కూడా చాలా ఆరోగ్యం అండి. చూడండి లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. అప్పుడు మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం తీసి మిక్సీలో వేసుకుందాం. అలా రావాలి. ఇక మనం తీసేద్దామండి. ఇక సరిపోతుంది, మరి మాడకూడదనమాట. నేను మధ్య మధ్యలో వాయిస్ ఆపుతున్నాను, ఎందుకంటే మీరు చూస్తున్నారు కాబట్టి మీకు అర్థమవుతుందని నేను వాయిస్ ఆపుతున్నాను. ఇదే ప్యాన్లో మనం పోపు వేసుకోవచ్చు. ఈ నూనె చూడండి, నూనె మన చాయిస్ అండి. శనగ నూనె అయినా వాడచ్చు, ఫ్రీడమ్ అయినా వాడచ్చు. నేను ఫ్రీడమ్ పల్చగా ఉంటుందని ఫ్రీడమ్ వాడుతున్నాను అనమాట. ఇక పోపు వేసి చూపిస్తాను. మెంతులు, చాయపప్పు, పచ్చెనగపప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మిరియాలు, కరివేపాకు ఇవి సరిపోతాయి. చూడండి, క్రష్ చేసుకున్నాను కదా. ఈ ఎల్లిపాయల్ని స్టార్టింగ్ వేస్తానన్నమాట, ఎందుకంటే ఒక నిమిషం సేపు అలా వేయించాక తీస్తాను. చూడండి, పచ్చిపప్పు మందంగా ఉంటుంది కాబట్టి పచ్చిపప్పుని కొంచెం సేపు నిదానంగా వేయించాలన్నమాట. ఈ లోపు ఈ ఎల్లిపాయలు తీసేద్దామండి. చూడండి, ఈ పచ్చిపప్పులో కొద్ది మందం ఉండడం వల్ల నిదానంగా వేగుతుంది. పొయ్యి మాత్రం చాలా సిమ్లో పెట్టాలి. ఇక మిగతా పదార్థాలు వేయడం నేను చూపిస్తాను. చాయపప్పు, జీలకర్ర, తాలింపు గింజలు, జీలకర్ర తాలింపు గింజలు ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. నేను అందుకే ఎక్కువగా వేస్తాను. కొన్ని మెంతులు వేసాను. మెంతులు కూడా ఆరోగ్యానికి చాలా మంచి అండి. అవి మీ ఇష్టం అండి, ఒకవేళ ఇష్టం లేకపోతే మీ చాయిస్ అండి. మిరియాలు మిరియాలు చింతపులుసు పదార్థాలు వేయడం వల్ల చాలా ఆరోగ్యం అండి. ఎండుమిరపకాయలు చాలా మనం నమిలేటప్పుడు తాలింపులో చాలా టేస్టీగా ఉంటాయి. కరివేపాకు ఇక దోరగా వేయించుకుందాం. స్టార్టింగ్లో తీసిన ఎల్లిపాయలను కూడా వేసి దోరగా వేయించుకుందాం. నిదానంగా వేగాలండి, లేకపోతే జీలకర్ర తొందరగా మాడిపోతుందన్నమాట. అప్పుడు అంత టేస్ట్గా ఉండదు. చూసారా, అలా నిదానంగా వేగాలి.
ఇక ఈ అల్లాన్ని, అల్లం చల్లారింది కదండి, ఇక ఈ అల్లాన్ని మనం మిక్సీ పట్టుకుందాం. నిల్వ పచ్చడి కాబట్టి నేను చూపిస్తున్నాను చూడండి. ఈ చింతపులుసు కొంచెం చల్లారింది, ఇక సరిపోతుంది. ఇందులో కారం వేస్తాను నేను. కారం మీ ఇష్టాన్ని బట్టి అండి. నేను ఒక కప్పు వేసుకున్నాను. ఆ గిన్నెతో ఉప్పు సరిపడా వేసుకుంటాను. ఉప్పు కొంచెం తక్కువగా తింటేనే ఆరోగ్యం అండి. ఇక సరిపోతుంది. కొంచెం చింతపులుసులో వేసుకున్నాను కాబట్టి సరిపోతుంది. ఇక మనం మిక్సీ పట్టుకొని మీ ముందుకు వస్తాను. ఈలోపు పోపు చల్లారుతుందన్నమాట. పోపు చల్లారాకే వేయాలి. చూసారా, అలా చల్లారిపోవాలన్నమాట. పోపు చాలా చల్లగా అయిపోయినాక ఈ నిల్వ పచ్చడి వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. లేకపోతే రెండు బాయిల్ అయిపోయి అంత టేస్ట్ అనిపించదు. ఇక రెండో ట్రిప్ కూడా మనం వేసుకుందాం. మళ్ళీ చింతపులుసు పోసుకున్నాను. మళ్ళీ ఒక గిన్నె చూడండి, మనం ప్రతిసారి మిక్సీ తిప్పుకునేటప్పుడు అలా చూసుకోవాలి, వేడిగా ఉంటే వేయకూడదు. సాల్ట్ దానికి సరిపడా చూసారా, నేను వేసుకున్నాను కాబట్టి పులుసులో సరిపోతుంది. ఇది రెండో ట్రిప్ కూడా అలా చెప్తున్నాను అనమాట. ఈ వీడియో స్టార్టింగ్లో మీకు చూపించిన బాబే తీసాడండి. కొంచెం కదిలినట్టయితే ఇబ్బంది పడకండి. ఇంగువ లాస్ట్లో వేస్తున్నాను, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఏ తాలింపులోనైనా ఇంగువ వేస్తే ఆ రుచి అద్భుతం అండి. ఇక ఈ మిక్సీ పట్టుకున్న వాటిని నేను తీసుకొచ్చి చూపిస్తానండి. చూసారా, ఇక మిక్సీ పడుతున్నాను, చూపిస్తున్నాను చూడండి. మధ్య మధ్యలో వాయిస్ తగ్గించాను. ఆ మిక్సీ పట్టిన దాన్ని కొంచెం చల్లారే వరకు ఉంచానన్నమాట. మిక్సీ పట్టాక కూడా కొంచెం వేడి ఉంటుంది కాబట్టి నేను ఒక నిమిషం అలా ఆపానండి. ఇప్పుడు ఇక చల్లారిపోయింది చూడండి. మరి మరి జావగా ఉండకూడదనమాట. నిల్వ పచ్చడికి ఒక మోతాదుగా ఉండాలి. ఇక పోపు కూడా చల్లగా అయిపోయింది. ఈ అల్లం చట్నీని ఆ పోపులో వేసి మనం కలుపుకుందాం. ఇంకా ఈ పులుసు మిగిలిందండి. ఇది పులిహోరలాగా పిల్లలకి టిఫిన్లోకి సరిపోతుందండి. సరిమోతాదులో వేసుకోవాలి. అలా మిగిలిన చింతపండు రసాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఎలా వేసానో, మరి జావగా లేదు కదా చూడండి. ఇప్పుడు సరిపోతుందన్నమాట ఈ మోతాదు. ఇలా చేసుకుంటే అల్లం పచ్చడి మూడు నెలల వరకు చెదరదండి, అంత టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి పెట్టితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, గుమగుమలాడే అల్లం పచ్చడి. మీకు గనక నేను చేసిన చట్నీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Thank you అండి.